హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to jubiprincess's kitchen. ఈరోజు మా ఊరు స్టైల్లో చేపల కూర వండానండి. నేను 2 కేజీలు బొచ్చు చేప తీసుకున్నాను, పెద్దది. ముందుగా మనం స్టవ్ మీద కడాయి పెట్టి అందులో తగినంత ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని మాడిపోకుండా మనకు ఆయిల్లోనే మగ్గాలండి, ఫ్రై అవ్వకూడదు ఉల్లిపాయ. అలా మగ్గితే మనకి కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మగ్గిన తర్వాత ఇందులోకి కారం 3 స్పూన్లు, పసుపు 1 స్పూను, తగినంత ఉప్పు వేసుకుని కలుపుకొని తర్వాత నేను మసాలా పేస్ట్ చేశానండి. అది ఎలా అంటే వెల్లుల్లిపాయలు, అలాగే జీలకర్ర, మెంతులు, గసగసాలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకుని ఆ మసాలా ముద్ద కూడా వేసి మనం కలుపుకోవాలండి. మనం చేపల కూర వండినప్పుడు ఉల్లిపాయలు అసలు మాడకుండా మనం జాగ్రత్తగా ఫ్రై చేసుకుని వాటిని మగ్గిస్తే కూర చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం అంతా మనం మసాలా, ఉప్పు, కారం ఎంత రెడీ చేసుకున్న దాంట్లో శుభ్రంగా నీట్గా చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇలాంటి వెడల్పాటి గిన్నెలో మనం చేపల కూర వండితే చేపల ముక్కలు అనేవి విరిగిపోకుండా చక్కగా ముక్క ముక్కగా ఉడుకుతాయండి. నేను ఒకసారి వేసి మళ్ళీ రివర్స్ చేసుకున్నాను ఉప్పు కారం పట్టాలని. తర్వాత మధ్యలో ఘాటు పెట్టుకుని లేదా మధ్యలో చీరుకున్న పచ్చిమిర్చి, అలాగే ముందుగా మనం రసం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు, నేను ఒక బత్తాయికంత సైజు నిమ్మకాయ చింతపండు వేసానండి. ఇలా వేసిన తర్వాత మరొకసారి మనం కలుపుకోవాలి. గట్టి పెట్టి కలపకూడదు, చేప ముక్కలు విరిగిపోతాయి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టుకోవాలండి. మనం మూత పెట్టుకుని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి కూర కూడా త్వరగా ఉడుకుతుంది. తర్వాత నేను కరివేపాకు వేసాను. తర్వాత ఒకసారి మనం ఇలా కలుపుకోవాలి. కరివేపాకు మనకి ఇలా చేంజ్ అవుతే పులుపు మనకి సరిపోయింది అని తెలుస్తుంది. తర్వాత మనకు దగ్గరికి ఎగిన తర్వాత కొత్తిమీరతో మనం ఇలా వేసుకుని ఇలా కలిపితే సరిపోతుందండి. ఇంకా ఫైనల్గా మనకి చేపల కూర పులుసు రెడీ అయిపోయింది. ఉప్పు సరిపోయిందో లేదో, టేస్ట్ ఎలాగుందో చూద్దాం.